హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మరి ఈరోజు ఉదయం నుంచే నల్ల మబ్బులేసి మొత్తం వాతావరణం అంతా మూసేస్తుంది. మరి రేపు కూడా యార్డు సెలవు, ఇవాళ సెలవు. మరి మీ ఏరియాలో ఎట్లా ఉందో, కొంతమంది ముఠా వాళ్ళు ఉదయాన్నే యార్డులో కనబడ్డారు. ఏందన్నా ఉదయాన్నే వచ్చారు, బేరాలు జరిగినంతే, బేరాలు జరిగితే వచ్చామమ్మా, కానీ ఎవరు కొనుగోలు చేసేవాళ్ళు రాలేదు అని చెప్పడమే జరిగిందండి. మరి సడన్గా నిన్న ఉదయం మార్కెట్ జరిగింది సోమవారం జరిగినాక రేపు మంగళవారం బుధవారము ఇంకా కంటిన్యూస్కి వారం ఉందని అందరూ కూడాను కొంతమంది అమ్మారు, కొంతమంది అమ్మలా, రేపు చూద్దామని ఆగారు చాలామంది. అనుకోకుండా మధ్యాహ్నం ఒకటి రెండింటి మధ్యలో సెలవు ప్రకటించడం జరిగిందనమాట. వాతావరణం పరిస్థితులు బట్టి దాన్ని బట్టి ఇప్పుడు అందరికీ ఏం చేయాలో అర్థమవక చాలామంది కొట్లలో శాంపిల్స్ కానీ ఏవైనా స్టాకులు ఉండిపోయి కొంతమంది నేను కాటాల వరకు వచ్చి కూడా ఆపేశారు. అది ఎవరు కూడా ముందు చెప్పలేము, రేపు ఎట్లా ఉండదు ఇవాళ చెప్పలేము. అలాంటిది మీరు అన్న మార్కెట్ అవన్నీ కాదన్నా, రేట్లు పెరిగితే లేదన్నా, పెరిగితే చెప్పు వీడియో లేకపోతే చెప్పబాకనైతే అవి ఎవరు మేము చెప్పలేమన్నా. ఎవరు ముందు ఏం చెప్పగలం చెప్పండి. నేను ఏమైనా అనుకున్నారా వాతావరణం ఇలా వస్తుంది యాడి సెలవేస్తారు ఎవరు అనుకోలే. అట్లాగే రేపు రేటు పెరుగుద్ది అనుకోనము, పెరగల, పరిస్థితులు మారిపోయి ఎవరు ఏం చేస్తామని చెప్పండి. ఇప్పుడు ఎనిమిదిన్నర పది తొమ్మిది వరకు వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు ఆగింది కదా. మబ్బులు ఫుల్గా చూడండి, వాతావరణం అంతా ఫుల్గా మబ్బులేసి ఉంది, మేఘాలు చూడండి బాగా కమ్మేసి మబ్బులేసి ఉంది. మరి మీ ఏరియాలో ఏ విధంగా ఉందో తెలియదు కానీ మాకు ఇప్పుడే యార్డ్లో తెరిపించింది కాబట్టి అలాగ బయటకు వచ్చామన్నమాట. అందుకని నేనేమల్లా తప్పు అట్లా మనం మార్కెట్లో రేట్లు చెప్తాం డైలీగా, ఈ క్వాలిటీ ఈ రేట్ వేశారు, ఈ క్వాలిటీ ఇది అరేసారు అని చెప్పగలము. మనం ఏమైనా దేవుళ్ళమా లేకపోతే మనం ఏమైనా సన్నాసులమా సన్యాసులమా అండి రేపు గురించి చెప్పడానికి? రేపు గురించి దేవుడు అటువంటి వాడే చెప్పలేరు. ఏం ఏమంటారు చెప్పండి? రేపటి గురించి ఎవరు చెప్పలేము. అలాంటిది మీరు ఇప్పుడే రేపు మార్కెట్ ఎలా ఉండద్దు, వచ్చే నెల ఎట్లా ఉండదు, వచ్చే సంవత్సరం ఎట్లా ఉండదు అంటే దానికి ఎవరము ఊహించలేము. ఒకవేళ మనం అనుకున్నది ఏది ముందు ఒకటి అనుకుంటాం, రేపు ఇంకోటి జరిగిద్ది అనమాట. దాన్ని బట్టి నేనేం తప్పుగా అనలేదు, కానీ తప్పుగా అనలేదు కానీ అర్థం చేసుకుంటారు మార్కెట్ పరిస్థితులు. ఆల్రెడీ ఇప్పుడు వేరే వాళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు, ఏందన్నా సెవెంట్లు ఎక్కి వెళ్తున్నారు, తడిసారా ఏందంటే, లేదా తమ్ముడు ఒక అరవై బస్తాలు ఉంది కాట వేసాను ఒక్కడిని అన్నాడు. ఏందన్నా ఎలాగా ఏం జరిగిందని అడిగితే, తేజాలు ఒక ముప్పై బస్తాలు తాలు ఉన్నాయి, సీడ్ రకాలు ఒక ఇరవై ఐదు బస్తాలు, మొత్తం ఒక యాభై బస్తాలు ఉంటే నిన్న బేరం జరిగినాయి, వాళ్ళు వద్దని వెళ్ళిపోయారు, ఇవాళ వాళ్ళే వచ్చారు, బండి తగ్గిందని వేసారన్న. ఏ రేటు వేసారన్న అని అడిగాను. సీడ్ రకాలు కొద్దిగా ఎరుపు ఎక్కువ ఉన్నాయమ్మా, అరవై ఐదు రూపాయలు చేసి కాట అయినాయి. తేజ తాలు అయితే ఎనభై ఐదు రూపాయలు చేసి నిన్న జరిగింది. అదే రేటుకి ఇవాళ వాళ్ళు వేసుకున్నారు. మరి ఎత్తుకుంటారంటే ఎత్తుకుంటారంటే రేపు ఎల్లుండి వాళ్ళు ఎత్తుకుంటారు, ఏమైందిలే వర్షం తగ్గితే ఎత్తుకుంటారని చెప్పాడు. అట్లాగా రేట్లు ఏ రోజు ఆ రోజు ఎలా జరుగుతుందో మనం చెప్పగలం. తేజాలు అంటారా, మెయిన్ అందరికీ తేజ కావాల్సింది, తేజ పెరగాల. కాకపోతే తేజాకే ఎక్కువ ఉన్నాయి కాబట్టి తేజ డిమాండ్ ఉంది. ఒక పక్క నిన్న మొత్తం ఏసీలు కాడ వీడియో తీశాను, బేరాలు జరిగేది అంత. నా వీడియో మీకు మధ్యాహ్నం లోపు అప్లోడ్ చేస్తాను చూడండి. ఎక్కువ తేజాలే, ఏ ఏసీలు కాడ తేజాలే మచ్చులు చూపేస్తున్నారు బేరాలు. తేజాలు మరీ అధికంగా ఉండడం వల్ల తేజాకి కొద్దిగా మార్కెట్ స్టడీ మార్కెట్ నడుస్తుంది. నలభై ఐదు యాభై రూపాయలు, నిన్న యాభై రూపాయలు కాట చేశారంట. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. యాభై నూట యాభై చేసి కాట చేశారు గుంటూరులో మాత్రం. మరి ఖమ్మంలో నలభై నలభై ఐదు నలభై తొమ్మిది రూపాయలు, వరంగల్లో అయితే నలభై ఒక్క రూపాయి నడుస్తుందంట. మరి అవన్నీ చెప్పకూడదు మనకెందుకు, గుంటూరు డీటెయిల్సే మనం చెప్పాలా.
కాదు మీరు పరిస్థితులు తెలుసుకోండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ వర్షాల వల్ల ఫోన్ సిగ్నల్స్ కూడా కొంతమందికి ఉండవు. మీరు ఎటు బయటికి వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి వచ్చేయండి. వాతావరణం బాగాలేదు, పరిస్థితులు బాగాలేదు. రోడ్ల మీద ఎక్కడ చెట్లు పడితే, ఎక్కడ స్తంభాలు పడితే ఎవరమో చెప్పలేము. ఈ రెండు మూడు రోజులు జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి అన్న. మనం డైలీ లైవ్ అప్డేట్స్ ఇస్తుంటాం మీకోసమే. మీకు మార్కెట్ గురించి చెప్పాలని ఉదయాన్నే లేచి వర్షం తగ్గిన దాకా వెయిట్ చేసి రావడం జరిగింది. ఓకే, ఏ తప్పుని క్షమించండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి వీలన్నంత దీనిగా. మన ఛానల్ గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ అండి. వాతావరణ విశేషాలు చెప్తున్నాను. వేడి కింద మిరగాయ రేట్లు చెప్పుకోవచ్చు కదా మీరు అనుకోవచ్చు. లేదన్నా మీరు మరి మీరు బాగుంటే మేము బాగుంటాం. రైతు అనేవారు బాగుంటే ఎవరిమైనా బాగుంటాం. రైతు దేశానికి ఎన్నెముకలు అంటారు కాబట్టి అందుకని ఆ విధంగా ఈ సపోర్ట్ చేసి వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి.